న్యూస్ అప్డేట్ చూస్తున్నాం. రేషన్ బియ్యం కోసం గిరిజనులు నానా అవస్థలు పడుతున్నారు. శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం గొట్టిపల్లి పంచాయతీలోని గిరిజనులు కొండల మధ్య నుంచి కాలినడకన వెళ్తూ ఆరు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్లి బియ్యం తెచ్చుకుంటున్నారు. రెండు మూడు రోజుల నుంచి రేషన్ షాపుకు వెళ్లే పరిస్థితి వచ్చిందని గిరిజనులు వాపోతున్నారు. రేషన్ బియ్యాన్ని మోసుకుని కొండల మధ్యన నడుచుకుంటూ వెళ్తున్నామని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే రేషన్ వాహనాలు తొలగించడం వల్ల గిరిజనులు రేషన్ బియ్యం తెచ్చుకోవడానికి కిలోమీటర్ల మేర దూరం కాలినడకన వెళ్లాల్సిన పరిస్థితి వస్తుందని వైసీపీ అయితే అక్కడ వైసీపీ వాళ్ళైతే ఆరోపిస్తూ ఉన్నారు. గొట్టిపల్లి పంచాయతీలో కాలినడకన వెళ్లి రేషన్ బియ్యాన్ని తెచ్చుకుంటున్న గిరిజనులతో వైసీపీ మాజీ ఎమ్మెల్యే రెడ్డి శాంతి ముచ్చటించారు. వారి సమస్యలను ఆమె స్వయాన అడిగి తెలుసుకున్నారు.
అవును, మరి
సో ఇందాక మనం చూసాం కదా, సో వాళ్ళందరూ కూడా కాలినడకన కొంత కొన్ని కిలోమీటర్ల మేర నడుచుకుంటూ వెళ్ళి వాళ్ళు రేషన్ బియ్యాన్ని తెచ్చుకునే పరిస్థితే కనిపిస్తుంది. అయితే వాళ్ళని స్వయాన రెడ్డి శాంతి వైసీపీ ఎమ్మెల్యే, మాజీ వైసీపీ ఎమ్మెల్యే వాళ్ళని పరామర్శించారు. అక్కడ చూస్తున్నాం కదా విజువల్స్ లో కూడా. అయితే ఇప్పుడు రేషన్ బియ్యం కోసం గిరిజనులు అయితే నానా అవస్థలు పడుతున్నారని తెలుస్తోంది. శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం గొట్టిపల్లి పంచాయతీలోని గిరిజనులు కొండల మధ్య నుంచి వెళ్లి కాలినడకన వెళ్తూ ఆరు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్లి బియ్యం తెచ్చుకుంటూ ఉన్నారు. ఆల్మోస్ట్ సిక్స్ కిలోమీటర్స్ వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళి బియ్యం తెచ్చుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే రెండు మూడు రోజుల నుంచి రేషన్ షాపుకు వెళ్లే పరిస్థితి వచ్చిందని అక్కడ గిరిజనులు అయితే వాపోతూ ఉన్నారు. రేషన్ బియ్యాన్ని మోసుకుని కొండల మధ్యన నడుచుకుంటూ వెళ్తున్నామని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రేషన్ వాహనాలు తొలగించడం వల్ల గిరిజనులు రేషన్ బియ్యం తెచ్చుకోవడానికి కిలోమీటర్ల మేర దూరం కాలినడకన ప్రయాణించాల్సి వస్తుందని వైసీపీ అయితే ఆరోపిస్తోంది. అయితే గొట్టిపల్లి పంచాయతీలో కాలినడకన వెళ్లి రేషన్ బియ్యాన్ని తెచ్చుకుంటున్న గిరిజనులతో వైసీపీ మాజీ ఎమ్మెల్యే రెడ్డి శాంతి ముచ్చటించడం జరిగింది. వారి సమస్యలను ఆమె స్వయాన అడిగి తెలుసుకున్నారు. అయితే ఇప్పుడు ఈ అంశం చర్చనీయాంశమైంది. మరి చూడాలి ఈ పరిస్థితి సర్దుమణుగుతుందో లేదా అనేది.
అయితే ఇప్పుడు శ్రీకాకుళం జిల్లాలో రేషన్ బియ్యం కోసం అక్కడ గిరిజనులు అస్త వ్యస్తలు పడుతూ ఉన్నారు. అయితే చాలా అవస్థలు పడుతూ ఉన్నారు. వాళ్ళు ఆల్మోస్ట్ ఒక సిక్స్ కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్ళి ఆ కొండల మధ్య నడుచుకుంటూ వెళ్ళి వాళ్ళు రేషన్ బియ్యాన్ని తెచ్చుకునే పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనం ఇందాక స్క్రీన్ మీద కూడా చూసాం, వాళ్ళందరూ కూడా కొన్ని కేజీల బియ్యాన్ని వాళ్ళు మోసుకుంటూ వెళ్ళి అలా కాలినడకన ఒక ఆరు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు. అయితే గొట్టిపల్లి పంచాయతీలో కిలోమీటర్ల మేర నడుచుకుంటూ వెళ్తున్నామని వాళ్ళు వాపోతూ ఉన్నారు. రేషన్ బియ్యాన్ని తెచ్చుకుంటున్న గిరిజనులు అంటే అక్కడ మాజీ వైసీపీ ఎమ్మెల్యే రెడ్డి శాంతి పరామర్శించారు. వాళ్ళని అక్కడ అడిగి తెలుసుకున్నారు అసలు వాళ్ళ సమస్యలు ఏంటి అనేది. అయితే ఇప్పుడు ఈ అంశం చర్చనీయాంశమైందని చెప్పుకోవచ్చు. మరి దీని మీద టీడీపీ ప్రభుత్వం, అక్కడ కూటమి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది ఏంటి అనేది మనం వేచి చూడాల్సిన అంశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే అక్కడ రేషన్ బియ్యం కోసం గిరిజనులు నానా వ్యవస్థ అస్తవ్యస్తలు అయితే పడుతూ ఉన్నారు, నానా అవస్థలు పడుతున్నారని చెప్పుకోవచ్చు. అయితే శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం గొట్టిపల్లి పంచాయతీలోని గిరిజనులు కొండల మధ్య నుంచి కాలినడకన వెళ్తూ ఆరు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి బియ్యం తెచ్చుకుంటూ ఉన్నారు రేషన్ బియ్యాన్ని. అయితే రెండు మూడు రోజుల నుంచి ఇలానే రేషన్ షాప్కు వెళ్లే పరిస్థితి అయితే వచ్చిందని అక్కడ గిరిజనులు అయితే చెప్తూ ఉన్నారు. అయితే రేషన్ బియ్యాన్ని మోసుకొని కొండల మధ్యన నడుచుకుంటూ వెళ్తున్నామని వాళ్ళు ఆవేదన కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. రేషన్ వాహనాలు తొలగించడం వల్ల గిరిజనులు రేషన్ బియ్యం తెచ్చుకోవడానికి కిలోమీటర్ల మేర దూరం కాలినడకన ప్రయాణించాల్సి వస్తుందని వైసీపీ కూడా ఆరోపిస్తుంది. అయితే దీని మీద కూటమి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది ఏంటనేది మనం చూడాలి.